Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను.
చూసావా, ఆ మూల నుంచి ఈ మూల దాకా ఒక్క రోజులో కవర్ చేయించేసాను.
ఊరంతా తిప్పేయటానికి ఫిక్స్ అయిపోయావమ్మ నువ్వు, అంతే. ఏమన్నంటే నాకు డ్రెస్సులు కొంటది అంటుంది. ఇప్పుడు ఒక ఆట వస్తుంది ఏంటి చెప్పు. అర్థమైపోయి ఉంటుంది.
ఫేమస్ హుక్ స్టెప్ అది. సో ఇప్పుడు మమ్మీకి మంచి మంచి డ్రెస్సులు కొనిపెడదాం.
తిప్పి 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 చేసేలాగున్నావే నువ్వు.
ఓకే, ఏం పర్లేదు, గమ్మున ఇంటికి వెళ్ళిపోయి పడుకోవాలి. ఓకే, మళ్ళీ రేపు చెప్పాను కదా నీకు, రేపు మార్నింగ్ ఫ్లైట్. ఏం చెప్పాను చెప్పావు, మొత్తం గుర్తుందా?
ఇప్పటికి 10 సార్లు చెప్పిందండి.
అమ్మ హైదరాబాద్ వచ్చిందని నిన్నటి వీడియోలో షేర్ చేసుకున్నాను కదండి, మేమిద్దరం కలిసి సూరత్ వెళ్ళబోతున్నాము అని చెప్పి. దానికి సంబంధించి కొంచెం షాపింగ్లు ఉన్నాయి అండ్ అలాగే కొన్ని షాప్స్కి వెళ్ళాలి, ఇలాగ రకరకాలు అన్నీ ఉన్నాయన్నమాట. సో అన్నీ ఉన్న టైంలోనే ప్లాన్ చేసుకొని మొత్తం టైం అంతా కూడా స్కెడ్యూల్ చేసి పెట్టామన్నమాట. సో మార్నింగే బయటకు వచ్చాము, ఇంకా తిరుగుతూ ఉన్నాం అనమాట ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క ప్లేస్కి. ఆ షాపింగ్ వీడియోస్ అట్లాంటివన్నీ మీరు అమ్మ మాట అలా చూడొచ్చు. సో ఇప్పుడైతే ఒక షాప్ అయిపోయి నెక్స్ట్ అక్కడి నుంచి డ్రెస్సెస్ కొనడానికని ఇప్పుడు KPHB వెళ్తున్నాం అనమాట. సో ఆ డ్రెస్సెస్ ఏమన్నా ఇప్పించాలి నేను అనుకున్నాను అమ్మకి, ఎందుకంటే కన్వీనియంట్గా ఉంటాయి కదా ట్రావెలింగ్లో అన్నట్లుగా. సో అందుకని అక్కడికి వెళ్తున్నాం. అక్కడ కూడా షాపింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆకలేస్తుంది నేను చెప్పి పక్కనే చిన్న బేకరీ ఉంటే సరే చిన్న స్నాక్స్ లాగా తిందాము అని చెప్పి బేకరీకి తీసుకొచ్చా అనమాట. జనరల్గా చాలా తక్కువ అమ్మ బేకరీ ఫుడ్ లాంటివి తినడము, అసలు ఏముంటాయి ఏంటి ఇవన్నీ కూడా తెలీదు, కరెక్ట్గా పేర్లు కూడా తెలియదు అనమాట. ఇంకా నేనే ఏదో జస్ట్ అక్కడ చిన్న పిజ్జా స్లైస్ లాగా ఏదో ఉంటే తీసుకొని వచ్చాను, బటర్ చికెన్ స్లైసెస్, పిజ్జా కూడా కాదు బటర్ చికెన్ స్లైసెస్ ఒక పేస్ట్రీ తీసుకున్నా.
ఇక్కడ చూడు, అంత మడిచిపెట్టావు అయినా సరే పడేసావు.
అయ్యో
ఇలా అయితే పడిపోతాను.
కింద బండే పడింది.
ఇదిగోండి పడేసింది.
అందుకనే మడిచిపెట్టి మడిచిపెట్టి తినాలి.
ఓహో, మహేష్ బాబు నేర్పించాడా? ఏం చేస్తున్నావే?
నా మొక్కలన్నీ పడిపోతున్నాయే, నేను మళ్ళీ ఏరుకుని తినేస్తా.
చికెన్ పీసే పడేసావు మళ్ళీ. అచ్చచ్చో మళ్ళీ ఏరుకుంది నా.
ఇవే ముందు ఇది తినే అది తినాలా, అది తినే ఇది తినాలా?
ఏది తిన్నా రెండు వెళ్ళేది పొట్టలోకే, ఏదో తినచ్చు. కాకపోతే ఈ చికెన్ టేస్ట్తో ఎండ్ చేయడం ఎందుకు, స్వీట్ టేస్ట్తో ఎండ్ చేద్దామని అది తర్వాత తిందాం అన్న, అందుకని ముందు ఇది పెట్టా.
ఏది ముందు తినాలో నాకు తెలియదు, ఈ పేర్లే తెలియదు నాకు.
నీకు తెలియదు, పర్లేదు, నీకు పేర్లే తెలియదు, ఏది ముందు తినాలో అలా తెలుస్తుంది. సరే, ఏది తిన్నా అన్ని పొట్టలోకే వెళ్తాయి, సో నో ప్రాబ్లం.
No problem.
ఓకేనా, సేఫే.
అయితే తినేయమంటావా?
తినే, ధైర్యంగా తినే,
సగం ఇది తిని తర్వాత సగం ఇది తినొచ్చా?
వద్దు అలా కొలంబి చేయొద్దు. ఇది ఒకటి ఫినిష్ చేశాక ఇంకోటి దానికి వెళ్ళు, ఓకేనా?
సరే అయితే ఇది ఫినిష్ చేస్తానే.
ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఈ కేక్ కటింగ్ సెరమనీ ఎవరు చేస్తారు? నువ్వేనా? అయ్యో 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 అయ్యో, ఆగవే.
ఏ ఉండో ఉండో కదలకు.
తోసుకుంటూ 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 తెచ్చి ఒళ్ళో పడేసేలా ఉన్నావుగా.
దీని చేసి వచ్చింది.
ఏంటి దాన్ని అక్కడి నుంచి ఇక్కడ దాకా 2 సార్లు తోసి తీసుకెళ్ళి మొత్తాన్ని కట్ చేసావా?
లేదు లేదు, బాగానే, అంటే ఏం ఖరాబ్ అవ్వకుండా కట్ చేశాను.
సరే తిను, ఖరాబ్ అవ్వకుండా. ఎంగిరిక ఎలా ఉంది? ఎప్పుడు ఇరుక? నల్లా ఇరుక?
బాగుంది. బ్లాక్ ఫారెస్ట్ లాగా.
Choco almond
నువ్వు నన్ను వీడియో తీయలేకపోతే కరెక్ట్గా కట్ చేశాను.
కరెక్ట్గా కట్ చేసావా? అర్రే ఏది మళ్ళీ చేసి చూద్దాం.
చాలు, 2 నిమిషాలు.
అరే మా అమ్మకి కూడా కేక్ కట్ చేయడం ఇదేనా అమ్మ? ప్రొఫెషనల్లా కరెక్ట్గా కట్ చేశాను.
అదే అదే మరి ఇందాక చెప్పాను, కరెక్ట్గా వచ్చినప్పుడు అస్తమానం అన్నిసార్లు అలా కుదరదు బట్ చాలా బాగా కుదిరింది.
తుప్పుకు మన కింద పడేస్తాం. అన్నిసార్లు రాదా? కుదిరినప్పుడే మేము రెడీగా ఉండాలా
మళ్ళీ మళ్ళీ చేయమంటే కష్టం.
కదా. స్టైల్ కుదిరింది కదా అంటే చూడు అల్లు అర్జున్. సరే తిను. ఎందుకు బాగుందా? ఓకే తింటా. కోకోనట్ వాటర్ తాగడానికి వచ్చాము. ఒక్క బోండాల 2 స్ట్రాలు.
2 స్ట్రాలు. ఎవరన్నా ఒక కూల్ డ్రింక్లో 2 స్ట్రాలు వేసి లవర్స్ తాగుతారంటారా? మేము కొబ్బరి బోండంలో 2 స్ట్రాలు వేసుకుని నా కూతురు నేను తాగుతున్నాను.
నేను తాగాల?
ఇంకా షాపింగ్లు, తినడాలు, తాగడాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం డిన్నర్ అవి కూడా ప్రిపరేషన్ అయిన తర్వాత అప్పుడు ప్యాక్ చేసుకుంటున్నాం. ఇంక అప్పటి వరకు అసలు సూరత్కి ప్యాకింగే చేసుకోలేదన్నమాట. వచ్చిన దగ్గర నుంచి హడావిడిగానే తిరుగుతున్నాం. బేసిక్గా ఏంటంటే అమ్మ ఎక్కువ రోజులు ఉండదు, ఉన్న రోజుల్లోనే నేను అన్నీ ప్లాన్ చేసేసుకొని అన్నీ స్కెడ్యూల్ చేసేస్తూ ఉంటాను. సో అందుకని ఇంకా రాత్రికి ప్యాక్ చేస్తున్నాం అనమాట. వెళ్ళేది 2 డేస్ కోసమే. సో అందుకని ముందు చిన్న సూట్ కేసులో పెట్టుకుందామా అని అనుకున్నాము, కానీ మరీ సూట్ కేసు ఎందుకు లేనని చెప్పి చిన్న బ్యాగ్ ఏదైనా పెట్టుకుందాము అండ్ అలాగే హ్యాండ్ బ్యాగ్ ఒకటి పెట్టుకుందాము అని అనుకున్నాము. ఇద్దరివి కలిపి 2 డేస్ కంటే ఎక్కువ స్టఫ్ ఏం కాదు కదా. అండ్ that అమ్మ దగ్గర ఈ బ్యాగ్ ఉందనమాట. ఇందులో బాగానే అన్నీ పట్టేస్తాయి, లైట్ వెయిట్ ఉంటుంది, బాగానే అన్నీ సరిపోతాయి. ఇంకా మా మేకప్ సామాన్లు, మైక్లు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకోవడానికి కొంచెం పెద్ద హ్యాండ్ బ్యాగ్ క్యారీ చేద్దామని అనుకున్నాము. సో ఈ హ్యాండ్ బ్యాగ్ క్యారీ చేస్తాం అనమాట, ఎందుకంటే ఇది కొంచెం పెద్ద సైజు, చాలా స్టఫ్ వెళ్ళిపోతుంది అండ్ అలాగే చాలా స్టైలిష్గా కూడా ఉంటుంది అనమాట. ఇంక ఇందులో సర్దుకోవాల్సినవి బ్యాకీ ఉన్నాయన్నమాట. అంటే ఏ బట్టలు వేసుకోవాలి, ఏ స్టఫ్ ప్యాక్ చేసుకోవాలి, ఇట్లాంటివన్నీ ఇప్పుడు సర్దుకొని ఇంకా అప్పుడు పడుకోవాలి.
సో లగేజ్ అయితే బ్యాగులు అయితే ఫిక్స్ అయిపోయాం కదండి. సో ఇప్పుడు మనము ప్యాకింగ్ చేసుకోవాలి. మా అమ్మ ఏంటి ఇందాక నుంచి బయటకు రావట్లేదు, ఏం చేస్తుంది మీకు చూపిస్తాను చెప్పడం కదా. అయ్యిందా?
అయ్యింది.
వచ్చితీవా?
వచ్చాను,
ఇంత వాంగ మేడం ప్లీజ్ ఒకసారి ఇక్కడ మా కెమెరాకు వచ్చి మా సబ్స్క్రైబర్స్కి మీరు కనిపించి మీరు ఏం చేశారో కాస్త వివరిస్తారా? ఏం వివరించద్దు, ఏం వివరించద్దు.
తెలిసిపోతుంది.
అయ్యయ్యో ఉండు.
ఇప్పుడు ఓకేనా? ఏమి వివరించకుండానే మీకు తెలిసిపోద్ది ఏం చేసి వచ్చిందో. కొంచెం కొంచెం ముందుకు రా, మరి చూడు.
ఇంకా ముందుకు రావాలా? ఏ చిక్కు ఏ చిక్కు.
ఓకే ఓకే, హాయ్ చెప్పు. హాయ్, నమస్కారం.
హాయ్, నమస్కారం.
తెలిసిపోయిందా? తెలిసిపోయిందా ఏం చేసి వచ్చిందో?
బ్యాంగిల్స్ గుర్తుపట్టారు కండి, ఇవి తీసి వచ్చాను అనమాట.
బ్యాంగిల్స్
అది ఇవేమో చిన్న సైజ్ ఉండండి, ఉండవే.
చేతి నిండా. ఇవేమో చిన్న సైజ్ బ్యాంగిల్స్ అనమాట. అంటే చిన్న సైజ్ అంటే ఎంత అవి? 26?
2 6 కరెక్ట్గా సరిపోయాయి.
26. మా అమ్మ చేతికి బ్యాంగిల్స్ ఉంటాయి తెలుసు కదండి మీకు, ఆల్రెడీ రోజు వీడియోస్లో చూస్తూనే ఉంటారు. కానీ ఇన్ని బ్యాంగిల్స్ వేసుకొని ఎందుకు అటు వెళ్ళడము, పైగా ఇద్దరమే వెళ్తున్నాం కదా, అంత గోల్డ్ అది వేసుకొని వద్దు, అంత సేఫ్ కాదు అని చెప్పి మా ఆయన కంగారు పడిపోతున్నారు.
ఇప్పుడు ఆయన కంగారు పడుతున్నాడు
సో అందుకని బ్యాంగిల్స్ తీసినామంటే ఇవేమో మామూలుగా ఇలా తీస్తే వచ్చేవు, సోప్ వేసి, ఓకేనా, సోప్ వేసి మొత్తం తీసింది.
అంతే. ఈవిడికి చూడండి బుడింగానే ఎక్కేస్తున్నాయి.
అన్నీ ఒకేసారి పెట్టేస్తా. నాకు సభకు నమస్కారం, అందరికీ నమస్కారం, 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 నమస్కారం.
చాలేవే బాబు నీ నమస్కారం. ఏమన్నా కనిపిస్తుందా అసలు?
ఓకే, కనిపిస్తున్నాయి కదా
ఎందుకు వచ్చింది నన్ను బ్యాంగిల్స్ తీస్తాను, ఎందుకంటే ఫ్రీగా ఉండొచ్చు కదా హ్యాపీగా, అందుకనమాట. ఇదిగో ఏదో సింగిల్ బ్యాంగిల్ వేసాను, ఈ కడాలు లాంటివి. అది నానా ఇబ్బంది పడి సోప్ పెట్టి తీయాలన్నమాట అండి, అంటే కరెక్ట్గా సరిపోయే సైజే అవి. అందువలన కొంచెం టైం పట్టింది. ఈ చేతి బ్యాగ్ వచ్చేసినాయి అమ్మా, ఈ చేతి నొప్పి వస్తాయి ఎప్పుడు అంతే, కుడి చేతి నొప్పి వస్తాయి.
ఈ చేతిగా. సో అది ఇలా ఈ స్వర్ణాభరణాలన్నీ తీసి నాకు ఇచ్చేసింది మా అమ్మ.
ఓకే ఇదిగో మా బ్యాగ్. ఎట్లయినా వాళ్ళయ్యే కదండి.
నీ చేతి గాజులు గల్లు మన్నవే పిల్ల గల్లు మన్నవే. ఇంకో పాట పాడు గాజుల మీద.
రబ్బరు గాజులు రబ్బరు గాజులు రబ్బరు గాజులు తెచ్చానే, బంగారు గాజులు బంగారు గాజులు బంగారు గాజులు తెచ్చానే.
Super super.
నువ్వు ఇంకోటి పాడవే అయితే.
అన్ని సినిమాలు చూస్తాం కానీ సడన్ గా పాటలు గుర్తురాట్లేదండి. చేతిలో అయ్యో అన్ని గాజులు లేవే.
గాజులు ఇంకేమన్నా సాంగ్ తెలిస్తే చెప్పండి దీనికి.
గాజులు ఆక పిల్ల మేం గాజులోళ్ళం కాదా, గాజులోళ్ళం కాదా అని అన్నాడు కదా.
అది గాజు వాక, గాజులు కాదే. ఓహో అదే.
గాజువాక పిల్ల నీ చెయ్యి చాపలేదా, మా గాజు తొడగలేదా, గాజువాకే పిల్ల మాది. పాడమన్నావా చెవులు మూసుకుంటావా?
అమ్మ పాడిందండి.
ఏది ఇప్పుడు నువ్వు ఇంకోటి పాడు చూద్దాం.
నేను ఇంకోటి పాడినా?
గాజులు గలగలలాడే.
ఇదేంటి ఏదో తేడా పడుతుంది నాకు, ఇదేదో గలగలల్లా తేడాగా ఉంది. అది ఊహల గుసగుసలాడే అంత తెలిసిన పాటనే నువ్వు లిరిక్స్ మార్చేసావు మా నాన్నలాగా.
నీకు తెలుసా? అయ్యో తెలిసిపోయిందా?
మా నాన్న ఇలాగే పాటల లిరిక్స్ అన్ని మార్చేసి పాడేస్తుంటారు.
ప్యారడీ కట్టేస్తారు. ఏ రావే తొందరగా సర్దుతాను.
ఎక్కడికి రాను, నువ్వే రా, సూరత్ వెళ్దాం.
ఇగో నా ఇగోండి బ్యాగ్ రెడీ. ఇది చాలా లైట్ వెయిట్గా ఉందమ్మా.
అవును, ఇది క్యాబిన్ లగేజ్ లా పెట్టేసుకోవచ్చు. ఇంకా నాయే ప్యాక్ చేసుకోలేదు.
నీ హ్యాండ్ బ్యాగ్లో
నా హ్యాండ్ బ్యాగ్ ఇదిగో, బుజ్జి హ్యాండ్ బ్యాగ్ ఇందులో మిగతా అన్ని అంతే. ఇవి రెండే.
ఏ నాకు ఇది భలే బాగా నచ్చింది, నేను కూడా ఒకటి తెప్పించుకుంటా.
నచ్చిందా? దీనిలో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది అమెజాన్లోనే కొనుక్కున్నానండి, బాగుంటుంది. ఇదిగోండి ఇలా స్టైలిష్గా ఉంటుంది.
నేను ఈ హ్యాండ్ బ్యాగ్ వాడతాను కదా, భలే మన్నింది.
ఇద్దరు ఏంటి బ్యాగుల ప్రదర్శన, దానికన్నా బిగ్ సైజ్ అనమాట ఇది.
ఇదిగో బిగ్ సైజ్ అది తీసుకుంటాను నేను కూడా.
లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. దీనిలో ఈ డిజైన్స్ అలా దీనిలో ఈ డిజైన్స్ మార్పు ఉంటాయి. ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
నాకు మెరూనే కావాలి.
నాకు బ్లాక్ ఏ కావాలని నేను ఇది తీసుకున్నా.
అరే రావే బాగుంటాయి.
సరే, మా అమ్మ ఏమో ఏయో బట్టలు పెట్టుకుంది, నా అన్నీ కలిపి ఇంకే అయిందండి. ఇవి నైట్ డ్రెస్, ఇవి నెక్స్ట్ డేకి అంతే. ఇవే నా డ్రెస్ లేదు చాలు.
చాలా అంత ఒక ప్యాంటు ఇంకోటి అయిపోయే, ఇంకో జీన్స్ పెట్టేసుకుంటే సరిపోయే అంతే.
ఒక జీన్స్ పెడితే అయిపోయా. ఎలాగో జీన్స్ వేసుకుని వెళ్తాం, రకరకాల టాప్లు వేసుకుంటే అయిపోయా. ఓకే, దీన్ని ట్యాప్ కూడా పీకలేదు నేను ఇంకా, ఇప్పుడు పీకుతున్నాను.
చెయ్యే. అరే అరే ఎందుకు కత్తెరతో తీక
కత్తెరతో తీస్తా అంటే కత్తెరతోనే తీస్తా, రాలేదు.
దాన్నే అంటారు మరి.
సరే అది అలా పెట్టు అంతే. ఇవి జర్నీ డ్రెస్, జర్నీకి తీసి పెట్టేసుకున్నా, అయిపోయా అంతే.
అంతే అయిపోయింది.
నా మొత్తం ఇంతే వచ్చినాయి చూసావమ్మా.
నా నా చీరకి అదేమో చూడండి,
నువ్వు చీర కడతావా? నేను మంచిగా డ్రెస్సులు వేసుకో అని చెప్తే
నాకు శారీలో కంఫర్టబుల్గా అనిపిస్తుందండి. ఎందుకు జర్నీ, పైగా మార్నింగ్ కట్టుకుంటే, మార్నింగ్ కూడా కాదు, ఎర్లీ మార్నింగ్ 2-3 o'clock కట్టుకుంటే ఈ రోజంతా అదే శారీతోటి ఉండొచ్చు.
ఎర్లీ మార్నింగ్ అర్ధరాత్రి.
అందుకని ఆ శారీకి నేనేమో ఆ బ్లౌజ్ ఇస్తే అండి మొత్తం కుట్టేసేసుకుని చిన్ని జాకెట్ చేసుకుని వేసుకుంది. ఇప్పుడు ఆ కుట్టిప్పాలి.
సరే,
గాజులేంటి అంత లటలట సౌండ్ వస్తుంది.
ఇది ఆల్రెడీ మీరు కూడా చూసారు కదా, చాలాసార్లు కట్టేసి చీరని జాతీయం చేశాను.
ఈ శారీ కట్టేస్తాను నేను,
ఈ బ్లౌజ్ దీనికి నేను కుట్లేసి కుట్లేసి చిన్న బ్లౌజ్ చేస్తాను.
నా బ్లౌజు దాన్ని సైజ్ చేసుకుంది. అప్పుడేమవుద్ది,
చిన్నగా అవుద్ది, నాకు సరిపోద్ది.
కుట్టిప్పాలి. అప్పుడేమవుద్ది, నీకు సరిపోద్ది.
సరే ఇప్పుడు ఇప్పేస్తాం. లక్ష్మీదేవి నేను కనుకరించు కాక శనిలా వేసి పడతాయి అనమాట. మరి గాజులు వేసుకుంటే నాకు అలాగే అనిపిస్తుంది, లక్ష్మీదేవి గాజుల్లాగా.
తీసుకో, దాచుకో
సరేనా? ఇవన్నీ నాకేనా? ఓకే.
దాచుకో.
మా అమ్మ నిలువు దోపిడీ ఇచ్చినట్టు.
చెల్లి కాదే, చెల్లి అనమాట. చెల్లి, చెల్లి కూడా చూపించా.
ఓహో, ఇది చెల్లికి నాకా?
పోనీ ఓకేనా మరి.
మా అమ్మ అప్పుడే పక్కన చేసేస్తుంది చూడండి. ధర్మ 4 lakhs నాకు గాజులానంటే చెల్లికి అంట. ఇదిగోండి,
ఆ చెల్లి గాజులు, ఇండియన్ గాజులు.
ఒక చెయ్యి మా చెల్లికి, ఒక చెయ్యి నాకు. ఎవరైనా హ్యాండ్ ఇస్తే బాధపడతాం. మా అమ్మ హ్యాండ్ ఇస్తే చూసారా ఎంత కాస్ట్లీగా ఉందో, మేము ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
నా గాజులకి చాలామంది ఫ్యాన్సే ఉన్నారు. నాకు కోరిక అనమాట అండి, ఎక్కువ గాజులు వేసుకోవటం అనేది ఇష్టం అనమాట.
ఓ my mummy.
మా పుట్టింట్లో అలానే వేసుకునేవాళ్ళు. మా అత్తయ్య గారు కూడా ఎక్కువ గాజులు వేసుకునేవాళ్ళు. కానీ పాపం ఆవిడ అన్నిటికీ బిల్డింగ్ కట్టేటప్పుడు 4 పోర్షన్స్ ఉన్నాయి కదా, అప్పుడు తీసేశారంటండి. ఆవిడ 2 చేతులకి 2 డజన్ డజన్ గాజులు వేసుకునేవారంట. మా అత్తయ్య గారు ఎప్పుడూ ఒక మాట అనేవాళ్ళు, ఇలా అనుకుంటే బరువుగా ఉండేది చేతికి అనేవాళ్ళు. ఆవిడ ఇల్లు కట్టేటప్పుడు గోల్డ్ తీసేసి కట్టారు అత్తయ్య గారు. ఇంకా ఆ తర్వాత ఆమె డజన్స్ ఇలా వేసుకోలేదు. 4 4, ఈ చేతికి 4, ఈ చేతికి 4 ఎప్పుడూ ఉంచుకునేవారు. 4 కాదు 6 6 ఉంచుకునేవారు.
ఓకే సరే, అయితే మేము ఇలా మాట్లాడుతూ ఉంటే టైం అయిపోతుంది.
మేము పడుకోవాలి పడుకోవాలి,
బాయ్ బాయ్, గుడ్ నైట్. అసలు నీకు ఏం చెప్పాను నేను? పొద్దున్న ఎన్నింటికన్నాను ఫ్లైట్
మళ్ళీ బిగించేస్తుందండి బాబోయ్.
అంటే ఎన్నింటికి బయలుదేరాలి
6 4
అంటే మనం ఎన్నింటికి లేగాలి
3.
మనం? కాదు, క్యాబ్ నేను 3:30కి బుక్ చేశాను.
అవునా, సరే ఓకే.
3:30 కల్లా బయలుదేరాలి. ఓకే, మీకు కూడా అర్థమైపోయింది కదా, 3:30 కల్లా పడుకోవాలి. అందరు పడుకోండి గప్చుకుని త్వరగా, బాయ్. వాళ్ళు మధ్యాహ్నం చూస్తారేమో వీడియో, నేనేమో పడుకోమాట.
అందరికీ కంటతా వచ్చేసేసి ఉంటుంది.
మీకు కూడా విన్నారు కదా ఫ్లైట్ ఎన్నింటికి
ఫ్లైట్ ఎన్నింటికి? 6ంటికి.
అంటే మనం ఎన్నింటికి అక్కడ ఉండాలి
4,
అంటే మనం ఎన్నింటికి ఇక్కడి నుంచి బయలుదేరాలి?
3:30.
అరగంటలో వెళ్ళిపోతామా?
నువ్వేగా చెప్పావు 3:30కి బుక్ చేశాను క్యాబ్ అని.
అవును, 3:30కి 4:30కి వెళ్తాం కదా అని, 5:30 6:30 2 అవర్స్కి.
ఓకే,
అంటే ఇప్పుడు పడుకోవాలి. ఇప్పుడు మనం నేను ఎంత త్వరగా నోరు మూసి పడుకోబెడితే అంత త్వరగా పడుకోవాలి అది.
అంత త్వర నాకు అసలు కళ్ళు మూతలు పడిపోతున్నాయండి. పిల్ల ఆపుద్దా ఎప్పుడు ఆపుతుందా అని చూస్తున్నాను. ఇలా ఆపవే.
సరే, bye bye everyone, see you tomorrow.